పెండింగ్ ప్రాజెక్టుల్ని పూర్తి చేస్తాం. దేవాదాయులతో మూడో దశ మోటార్ను ప్రారంభించిన ఉత్తమ్ పొంగులేటి. ధర్మసాగర్ రిజర్వాయర్కు చేరుకున్న గోదావరి జలాలు.
అయితే ఇగో ఇక్కడ చూడొచ్చు మనం, ధర్మసాగర్ రిజర్వాయర్లో గోదావరమ్మకు పూజలు చేస్తున్న మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, కేఆర్ నాగరాజు, ఎవరు మన వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు. అయితే నిన్న పెండింగ్ ప్రాజెక్టుల దేవాదులకు సంబంధించి మూడో దశ మోటార్ను ప్రారంభించారు. ప్రారంభిస్తే పల్లరాజేశ్వరరెడ్డి ఏడిచిండట. ఇక పల్లరాజేశ్వరరెడ్డి శోకం పెట్టుకొని KTR మీద పడి ఏడిచిండట.
ఎందుకు?
ఎందుకు ఏడిచిండు మరి? ఇగో నన్ను విలువలేదు, నేను జనగామకు ఎమ్మెల్యేగా ఉన్నా, ప్రజాప్రతినిధిగా ఉన్నా, నేను సక్కంగా గెలిచిన, ఒక్క రూపాయి పెట్టకుండా ప్రజల ప్రేమతో గెలిచిన, అయినా నన్ను కాంగ్రెస్ వాళ్ళు పిలవకుండా దేవాదులను ప్రారంభించిర్రు అని కేసీఆర్ మీద శోకం పెట్టుకొని ఏడ్చిండట. అప్పుడు కేటీఆర్ ఇక ఊకో ఊకో, మనం ఏదైనా చేయాలి కదా, ఊకుంచాలి. ఏడుస్తున్నా ఏం చేయాలి? ఊకుంచాలి. అమ్మ ఏం చేస్తుంది? పండుకోబెట్టి ఆయనకి చాక్లెట్ బిస్కెట్ ఇచ్చి కూర్చో జో కొడుతుంటే అట్లా నిద్రపోతారు. అట్లా కేటీఆర్ ఏం చేసిండు, పల్లరాజేశ్వరరెడ్డిని ఇక ఊకో ఊకో అంటే పెద్ద ఆయన కదా, పడుకోడు కాబట్టి ఏం చేసిండు, ఇక స్పీకర్ దగ్గరికి పోందా, ఓ వినతి పత్రం ఇచ్చొద్దాం, ప్రోటోకాల్ పాటిస్తలేరు, ఆ లోకల్ ఎమ్మెల్యేలు విలువలేదని తీసుకుపోయి ఒక వినతి పత్రం రాసి అక్కడ ఉన్నటువంటి స్పీకర్కి ఇచ్చిర్రు. ఇక అంతే. ఎందుకు కేటీఆర్ కూడా చాలా తెలివికలవాడే, ఈ ఊకే ఏడుస్తుంది కదా మీద పడి, కాబట్టి ఊకుంచడానికి తీసుకుపోయి ఒకటి ఇచ్చిరాట.
వినతి పత్రం అయితే చల్లబడుతుంది.
చల్లబడ్డది. ఇక వినతి పత్రం ఏంగానే పిలుస్తారా ఏంది అంటే, ఇది కాంగ్రెస్ వాళ్ళు చేస్తుంది ఏం కాదు, బీఆర్ఎస్ వాళ్ళు చేసిందే కాంగ్రెస్ వాళ్ళు రివెంజ్ తీసుకుంటారు. మరి కాంగ్రెస్ వాళ్ళని పిలిచిరా మీరేమన్నా? అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు దేకిరా మీరేమన్నా? కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చీమలు చూసినట్టు చూసిర్రు, కుక్కలు చూసినట్టు చూసిర్రు. కానీ ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని అట్లే చూస్తారు కదా. వాస్తవంగా పల్లరాజేశ్వరరెడ్డిని ఎమ్మెల్యేగా ఎవరు గుర్తిస్తలేరు, ఎమ్మెల్యేగా ఎవరు గుర్తిస్తలేరు. ఎందుకంటే ఆయన మంచోడైతే ఏం భూములు ఆక్రమించుకోకుండా మంచి ప్రజల కోసం చేస్తే మంచోడు అని ఎవరైనా గుండెలో పెట్టుకొని చూసుకుంటారు. నీ ఆస్తులన్నీ అక్రమ ఆస్తులే, నీ భూములన్నీ అక్రమ భూములే కదా, ఎట్లా ఇస్తారు? కాంగ్రెస్ వాళ్ళు ఇయ్యరు, ప్రజలు ఇయ్యరు, ఎవరు ఇయ్యరు. ఎమ్మెల్యే పదవి ఉంది కాబట్టి ఆయనతో ఇంతో, ఆ ఎమ్మెల్యే పదవి పోతే ఒకటి దేకేటడు లేడు. పల్లరాజేశ్వరరెడ్డి జైలుకే పంపిస్తారు ఎమ్మెల్యే పదవి పోతే.